తిరుమలలో సతీష్ కుమార్ పై జరిగిన దాడి గతంలో జరిగిన వివేక హత్యలో పోల్చుకుంటే అనేక ఉన్నాయని ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. ఇక రెండు సందర్భాలలో గాయాలు, స్థానాలు ఒకే విధంగా ఉండడం అనుమానాలకు దావిస్తుంది. పరకామణి ఇష్యూ చివరి దశకు చేరుతుండగా అప్పటి పాలకుల పాత్రపై మళ్లీ ప్రశ్నలు లేవెత్తుతున్నాయి. హుండీ డబ్బుల పంపకాల్లో అవకతవకలకు సంబంధించిన సమాచారాన్ని అధికారులు సేకరిస్తున్నారు. సిఐడి విచారణలో సతీష్ ఏం చెప్పారో కొందరికి మాత్రమే తెలిసిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. భూమన, ధర్మారెడ్డితో సతీష్ కు సంబంధం ఉన్నారని కొన్ని వర్గాలు చెబుతుండగా ఇది తిరుమల రాజకీయాలను మరింత వేడెక్కిస్తుంది. ఆలయ వ్యవహారాల్లో రాజకీయ జోక్యం పెరుగుతోందన్న ఆందోళన కూడా వ్యక్తమవుతుందన్నారు.
ఇది హత్య, అది హత్య అనేసి ఈ హత్య ప్యాటర్న్ చూడండి ఒకసారి. పోలీసులు హత్య అని చెప్పేసి ఎఫ్ఐఆర్ కట్టారు. ఇదిగోండి ఎఫ్ఐఆర్ కూడా హత్య కింద ఎఫ్ఐఆర్, రైల్వే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారు. ఇది హత్య, అది ఈ ప్యాటర్న్. ఇది బాబాయ్, జగన్ బాబాయ్ అంటే ఇప్పుడు ఈ మధ్య రాష్ట్రం అందరికీ బాబాయ్ అయినాడు ఈయన బాబాయ్. ఈడ చూడండి, ఈ ప్యాటర్న్ చూడండి ఒకసారి. సేమ్ ప్లేస్లో సేమ్ గాయాలు, ప్లేసులు మారినాయి. ఈయన బాత్రూము, ఈయన రైల్వే ట్రాకు. చూడండి, అనుమానం రాకపోతే మళ్ళా బాగా దగ్గరగా జూమ్ చేసి చూస్తే కూడా తెలుస్తుంది. సేమ్ ముక్కు మీద, కంటి కింద, పెదాల కాడ, తల పక్కన గాయాలు, సేమ్ ప్యాటర్న్, సేమ్. వయసు మారింది, ప్లేసు మారింది, కానీ ప్లేస్ ఒకటి, దెబ్బ సేమ్, గొడ్డలి బ్యాచే. అంటే ఇది పరకామణి కేసులో ఉన్న పోలీస్ ఆఫీసర్లు లేకపోతే ధర్మారెడ్డో, కరుణాకర్ రెడ్డో, సుబ్బారెడ్డో మించి చేసిన పనిది. వాళ్ళ చేతులు దాటాయి ఇవి, వాళ్ళ చేతుల్లో కాదు ఇది, వాళ్ళ చేతులు దాటాయి అంటే వాళ్ళ పైన ఇంకెవరు చేపించారు, వీళ్ళ ద్వారానే చేపించారు. ఇప్పుడు మాకు అనుమానం, నాకు కాదు చాలామందికి అనుమానం వేస్తుంది. ఏమంటే నిన్న మాజీ టీటీడీ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి రవిశంకర్ అయ్యంగారు విచారించేటప్పుడు లక్ష్మణ్ రావు అనే ఒక అడ్వకేట్ ఉన్నారు, ఆయన ఈ సతీష్ కుమార్.